తెలంగాణ అమరుడు కానిస్టేబుల్ కృష్ణయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో విగ్రహ భూమి పూజ మరియు వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఉద్యమం అంటేనే కేవలం కొన్ని కొన్ని కుటుంబాలకు, కొన్ని వ్యక్తులకు ఆపాదించే చరిత్ర ఈరోజు తెలంగాణలో కనపడతా ఉంది. కానీ ఈరోజు తెలంగాణలో ఏదైతే అమరులు, చాలా మంది అమరుల త్యాగంతో తెలంగాణ ఏర్పడ్డదని చెప్పి తెలియజేస్తూ, దాంట్లోని భాగంగానే ఈరోజు ఏదైతే కానిస్టేబుల్ కృష్ణయ్య గారు ఏదైతే ఉద్యమం తెలంగాణ రాదేమో అనే ఒక అభిప్రాయంతో ఈరోజు వారి కుటుంబాన్ని త్యాగం చేసుకొని వారి ప్రాణాలు అర్పించిన కృష్ణయ్య గారిని త్యాగాన్ని ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఈరోజు ఆనాడు ఉద్యమం ఏదైతే నీరు గార్చే ప్రయత్నం సమైక్యవాదులు చేస్తా ఉంటే ఉద్యమం ఎక్కడ తగ్గద్దు, ఉద్యమం పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడాలని చెప్పి తన ప్రాణాన్ని తన సర్వీస్ రివాల్వర్ తో కాల్చుకొని చనిపోయిన అమరుడు ఈరోజు కృష్ణయ్య ముదిరాజ్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంత అయిందని చెప్పి ఈరోజు మా గజ్వేల్లో తన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు ముదిరాజ్ సంఘాన్ని అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతో విగ్రహ భూమి పూజ జరుపుకోవడం సంతోషకరమైన విషయం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.